ఇంకా అక్కడి నుంచి రావడం మానేశారు. ఎక్కువ మంది వస్తారు లైవ్కి అంటున్నారు రాము తమ్ముడు. ఓకే అక్క బాయ్. సరిత గారు బాయ్, గుడ్ నైట్. రా రేపు మళ్ళీ కలుద్దాం లైవ్లో అంటున్నారు. ఓకేనండి రాము తమ్ముడు, thank you support చేసినందుకు. వస్తారు అంటున్నారు. ఏం వస్తున్నారులేండి. సరే వదిన బాయ్ అందరికీ అంటుంది. ఓకే రా సరిత బాయ్. అవునా అండి వెంకటేష్ గారు, నైట్ పూటలు కూడా బండి నడిపిస్తున్నారా? వస్తారు అంటున్నారు. బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయండి బాబు, చాలా ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అరుణ్ గారు. అదే కొంచెం ప్రాబ్లం కూడా. బ్యాడ్ కామెంట్స్ ఒకటి, మళ్ళీ దానికి తోడు వ్యూస్ కూడా రావట్లేదు. గుడ్ నైట్ రా సరిత. ఎక్కువసేపు మాట్లాడండి అంటున్నారు. దేవి గారు బాగున్నారు. బ్లూ ఇచ్చేవాళ్ళు అందరూ కొంచెం నైట్ ఎక్కువ వస్తున్నారండి. అరుణ్ గారు మార్నింగ్ పూట రావట్లేదు. మార్నింగ్ పూట ఎవరో కానీ రావట్లా. కొత్త వాళ్ళకు మళ్ళీ బ్లూ ఇస్తున్నాను నేను మార్నింగ్ పూట.
చూస్తున్నానండి, చూస్తున్నాను. అలా చాలామంది ఛానల్ నేను గమనిస్తున్నాను. వాళ్ళు సేమ్ నాకులానే కదా మాట్లాడుతున్నారు. అంటే నేను కొంచెం సైలెంట్గా ఉంటున్నాను, వాళ్ళు కొంచెం డబా డబామని వాగుతూ ఉంటున్నారు. Thank you అండి. Thank you Venkatesh గారు లైవ్కి వచ్చినందుకండి.